NavaChaitanya competitions YouTube ఛానల్కి స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్న నవచైతన్య ఇప్పుడు క్విక్ రివిజన్ చేసుకునేందుకు వీలుగా సులభంగా అర్థం చేసుకునేందుకు గాను వీడియో పాఠ్యాంశాలతో మీ ముందుకైతే రావడం జరిగింది. ఈ వీడియోలో మనం పదవ తరగతి బయాలజీలోని మూడవ పాఠ్యాంశమైనటువంటి రవాణా మరియు ప్రసరణ వ్యవస్థలో ఐదవ భాగాన్ని ఈ వీడియోలో మనం చర్చించుకోబోతున్నాం. ముఖ్యంగా అనుబంధ అంశాలు అనేవి ఈ వీడియోలో ఒకసారి చర్చించుకుందాం. మనం ఏం నేర్చుకున్నాం అనేది టెక్స్ట్ బుక్లో మనకి పాఠ్యాంశం చివరిలో ఉండేటటువంటి అంశాలు, దాంతోపాటు అనుబంధాన్ని కూడా చర్చించాల్సి ఉంటుంది. నాడీ స్పందన హృదయ స్పందనలకు సమానంగా ఉంటుంది సమానంగా ఉంటుంది. ఏ పరికరం సహాయం లేకుండా మనం హృదయ స్పందన కొలవచ్చు. మొట్టమొదటిసారిగా స్టెథోస్కోప్ను రేనే లెనిక్ అనే శాస్త్రవేత్త కనుగొన్నారు. గుండె రెండు హృదయ త్వచాలచే ఆవరింపబడి ఉంటుంది. వీటి మధ్యన ద్రవం గుండెను అఘాతాల నుండి కాపాడుతుంది. గుండెకు అతికి ఉన్న రక్తనాళాలలో దృఢంగా ఉండేవి ధమనులు. వీటిలో ధమనీ చాపం శరీర భాగాలకు, పుప్పుస ధమని ఊపిరితిత్తులకు రక్తాన్ని తీసుకుపోతాయి. తక్కువ దృఢత్వం కలిగిన నాళాలను సిరలు అంటారు. పూర్వ మహాశిర శరీర ఊర్ధ్వ అధో భాగాల నుండి రక్తాన్ని సేకరిస్తాయి. ఇక్కడ చూడండి, పూర్వ మహా పూర్వ పర మహాశిరలు అంటే పూర్వ మహాశిర పైభాగము, పరమహాశిర కింద భాగం నుండి రక్తాన్ని సేకరిస్తాయి. పుప్పుస సిరలు ఊపిరితిత్తుల నుండి రక్తాన్ని సేకరిస్తాయి. గుండెలో నాలుగు గదులు ఉంటాయి. పూర్వ భాగంలో రెండు కర్ణికలు, పరభాగంలో రెండు జఠరికలు ఉంటాయి. ఒకవైపున గల క కర్ణికా జఠరికలు అలాగే కర్ణికా జఠరికల రంధ్రం ద్వారా కలపబడతాయి. ఈ కర్ణికాంతర విభాజకం అనే కండర పొర కర్ణికలను జఠరికలను విభాజకం జఠరికలను వేరు చేస్తుంది అంటూ మనకి ఇవ్వడం అయితే జరిగింది. కర్ణికలు జఠరికల మధ్య రంధ్రాలు ఉంటాయి. ఈ రంధ్రాలను కర్ణికా జఠరిక కవాటాలు మూసి ఉంచుతాయి. ధమనీ చాపము పుప్పుస ధమనిలో కూడా కవాటాలు ఉంటాయి. ధమనీ చాపంలో ఉంటాయి, అలాగే పుప్పుస ధమనిలో కూడా కవాటాలు ఉంటాయి. గుండె కుడివైపు భాగం శరీర భాగాల నుండి ఆమ్లజని రహిత రక్తాన్ని గ్రహించి ఊపిరితిత్తులకు పంపుతుంది. గుండె ఎడమ వైపు భాగం ఊపిరితిత్తుల నుండి ఆమ్లజని సహిత రక్తాన్ని గ్రహించి శరీర భాగాలకు పంపుతుంది. పుప్పుస ధమని తప్ప మిగిలిన ధమనులన్నీ ఆమ్లజని ఆమ్లజని సహిత రక్తాన్ని శరీర భాగాలకు, మిగిలిన సిరలన్నీ ఆమ్లజని రహిత రక్తాన్ని గుండెకు చేరుస్తాయి.
గుండె ఒక సంకోచం వెంటనే ఒక యథార్థ పూర్వస్థితికి రావడాన్ని హార్దిక వలయం అంటారు. అవయవాలకు చేరేటప్పుడు రక్తం ఒకసారి మాత్రమే గుండెని చేరడాన్ని ఏకవలయ ప్రసరణ వ్యవస్థ అంటారు. రెండుసార్లు రావడాన్ని ద్వంద్వ వలయ లేదా ద్వివలయ ప్రసరణ అని అంటారు. పుపుస సిర తప్ప మిగిలిన సిరలన్నీ ఆమ్లజని రహిత రక్తాన్ని గుండెకు చేరవేరుస్తాయి. కే విటమిన్ లోపం ఉన్నవారికి రక్త స్కందనం జరగదు. మొక్కల్లో నేలలోని లవణాలు కరిగిన నీటిని ద్రవాభిసరణ పద్ధతిలో వేళ్ల ద్వారా గ్రహిస్తాయి, కణజాలం ద్వారా సరఫరా చేస్తాయి. మొక్కల్లో బాష్పోత్సేకానికి ప్రసరణ వ్యవస్థకు మధ్య సంబంధం ఉంటుంది. జీవశాస్త్రవేత్తలు ఎపిడ్స్ సహాయంతో పోషక కణజాలాల గురించి తెలుసుకోగలిగారు. ఇది మనకు ఉండేదండి. ఇక టెక్స్ట్ బుక్లో అభ్యసనాన్ని మెరుగుపరుచుకుందామంటూ క్వశ్చన్ జవాబులు అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, రెండు కర్ణికల మధ్య ఉండే విభాజకాన్ని కర్ణికాంతర విభాజకం అని పిలుస్తాము. అదే రెండు జఠరికలు ఉండే మధ్య భాగాన్ని జఠరికాంతర విభాజకం అని పిలుస్తాము. అలాగే కర్ణిక దాని ఉన్న దిగువనున్న జఠరికల మధ్యన ఉండేటటువంటి భాగాల్లో మనకి ఏముంటాయంటే రంధ్రాలు ఉంటాయి. వీటిని కర్ణిక జఠరికల మధ్య ఉండే రంధ్రాలకు పేర్లు పెట్టండి అని ఇచ్చాడనమాట. సో కుడి కర్ణికా జఠరిక ఉంటే కుడి కర్ణికా జఠరిక విభాజక రంధ్రం అని, అదే ఎడమ కర్ణికా జఠరిక ఉంటే ఎడమ కర్ణికా జఠరిక విభాజక రంధ్రం అంటారు. రక్తనాళాల యొక్క నిర్మాణం చూసుకుందాం. ధమనులకి సిరలకి మధ్య తేడా తేడా ఎలా ఉంటుందో. సో గోడలు చూసుకుంటే ధమనులు మందంగా ఉంటాయి, వీటిలో కవాటాలు ఉండవు. వీటిలో రక్తాన్ని పంపించేటప్పుడు ఇవి రక్తాన్ని కాసేపు నిలపగలవు. గుండె నుండి శరీర భాగాలకి రక్తాన్ని చేరవేస్తాయి. వీటిలో పీడనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆక్సిజన్తో కూడిన రక్తం ఉంటుంది. ఆక్సిజన్ లేనిది ఇందులో మనకి అంటే పుపుస ధమని తీసుకున్నాం అనుకోండి, ఇందులో ఆక్సిజన్ లేని రక్తం అయితే ఉంటుందన్నమాట. ఇంకా సిరలకు వచ్చేసరికి పలుచనిగా ఉంటాయి, వీటిలో కవాటాలు ఉంటాయి, వీటిలో ఎక్కువసేపు రక్తాన్ని నిలపలేవు. శరీర భాగాల నుండి రక్తం గుండెకు తీసుకుపోతాయి. వీటిలో పీడనం చాలా తక్కువ ఉంటుంది, రక్తంలో ఆక్సిజన్ ఉండదు. అయితే పుప్పుస సిరలో మాత్రం ఆక్సిజన్తో కూడినటువంటి రక్తం అయితే ఉంటుంది. ఇక తర్వాత మనకి కొన్ని ప్రశ్న జవాబులు అయితే ఇవ్వడం జరిగింది. ఇవి స్కూల్ విద్యార్థులది. తర్వాత మనం చూస్తే కార్డియాక్ అన్న పదం మన శరీరం ఏ అవయవానికి చెందింది? కార్డియాలజీ అంటే గుండె అధ్యయన శాస్త్రం కాబట్టి గుండె. గుండెలో ఏ భాగంలో ఉండే రక్తంలో తక్కువ ఆక్సిజన్ ఉంటుంది? కుడి కర్ణిక, కుడి జఠరిక రెండు అండి. అదేవిధంగా క్రింది వానిలో ఏ భాగం రక్త ప్రసరణను నియంత్రిస్తుంది అంటే కవాట, కవాటాలను నియంత్రిస్తే. క్రింది వానిలో సరైనది ఏది అని ఇచ్చారు. దారువు పోషక కణజాలము ఒకదానిపై ఒకటి నాళకాంతరంగా అమరి ఉంటాయని రవి చెప్పాడు. దారువు పోషక కణజాలం వేరువేరుగా ఉండే నాళాలను నాళాలు కాదని జాన్ అన్నాడు. దారువు పోషక కణజాలం కలిసి నాళ నాళాకారంగా ఏర్పడతాయని సల్మా చెప్పింది. ఆకారాన్ని ఆధారంగా చేసుకుని వాటిని నాళాకార నిర్మాణాన్ని హరి చెప్పాడు. కాబట్టి ఆప్షన్ డిఏ రైట్ ఆన్సర్ అండి. ఎపిడ్స్ తన తొండంతో మొక్కలోని పోషక కణజాలంలోకి చొప్పించి రసాన్ని పీలుస్తుంది.
తర్వాత మనం చూసుకున్నట్లయితే రీసస్ కారకం అనేది ఒకటి ఇవ్వడం అయితే జరిగిందండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది రక్తంలో ఉండే మరొక ప్రతిదేహమే రీసస్ కారకం అంటారు. బ్రిటన్ దేశ జనాభాలో ఎనభై ఐదు శాతం మందిలో ఈ రకమైన ప్రతిదేహాలు ఉన్నట్లు గమనించారు. మొట్టమొదటిసారిగా దీన్ని రీసస్ మకాకా అనే జాతికి చెందినటువంటి కోతుల్లో గుర్తించారు కాబట్టి ప్రతిదేహాన్ని మనం రీసస్ కారకం అని పేరు పెడతాం అనమాట. దీన్ని ఆర్హెచ్ అంటారు. రక్తంలో ప్రతిదేహాలు కలిగిన వారిని ఆర్హెచ్ ప్లస్ అంటాం. వీళ్ళనే మనం ఆర్హెచ్ ప్లస్ ఉంది అని చెప్తాం. ఒకవేళ లేని వారికి ఆర్హెచ్ మైనస్ అంటాం అనమాట. సాధారణంగా ఆర్హెచ్ మైనస్ వ్యక్తుల్లో ప్లాస్మాలో దీనికి సంబంధించిన ప్రతిరక్షకాలు ఉండవు. ఆర్హెచ్ మైనస్లో చూసుకుంటే ఈ ఆ రీస రీసస్ కారకాలు అనేవి ఉండవు అనమాట. అదే ప్లస్లు అయితే మీకు ఉంటాయి. ఒకవేళ ఆర్హెచ్ ప్లస్ ఉన్న వ్యక్తికి ఆర్హెచ్ వన్ మైనస్ ఉన్న ఎక్కించినట్లే అతనిలో ఆర్హెచ్ ప్రతిరక్షకాలు ఏర్పడి ఆర్హెచ్ ప్లస్ రక్త కణాలను నాశనం చేస్తాయి. అంటే లేని వాళ్ళకి కానీ, అంటే నెగిటివ్ పాజిటివ్ అంటాం కదా, సో ఆర్హెచ్ పాజిటివ్ ఉండే వ్యక్తి రక్తాన్ని నెగిటివ్ ఉండేటటువంటి వ్యక్తికి ఎక్కించినట్లయితే ప్రతిరక్షకాలను వెంటనే ఆర్హెచ్ మైనస్లు ఏర్పడిపోయి రక్తాన్ని నాశనం చేస్తుంది. ఇది శిశువులో తీవ్రమైన ఆటంకంగా పరిగణిస్తుంది. ఒకవేళ ఆర్హెచ్ ప్లస్ వ్యక్తి ఆర్హెచ్ మైనస్ త్రీని వివాహం చేసుకున్నప్పుడు పుట్టే పిల్లల్లో కొందరికి ఆర్హెచ్ ప్లస్గానే ఉంటారు. అంటే నిజానికి ఇది ఎందుకు చెప్పడం జరిగిందంటే ఆర్హెచ్ ప్లస్ వ్యక్తి ఉండేటటువంటి వ్యక్తి ఆర్హెచ్ వన్ మైనస్ ఉండేటటువంటి వ్యక్తి అంటే మహిళతో కానీ సంతానం ప్రయత్నం చేసేటప్పుడు ఈ ఆర్హెచ్ కారకం అనేది మనకి ఏర్పడిపోయి అది మనకి చాలా హాని అయితే కలిగిస్తుంది అనమాట. పుట్ట బిడ్డల్లో మనకి అబార్షన్ అవడానికి కారణమవుతుంది. అయితే గర్భంతో గర్భంలో ఉన్నప్పుడు తల్లి నుండి పిండాన్ని నిరంతరం రక్తం సరఫరా కావాల్సిన పరిస్థితి ఉంటుంది. బిడ్డ రక్తం తల్లి రక్తంతో కలిసిపోతుంది. అప్పుడు ఆమెలో ప్రతిరక్షకాలు ఏర్పడి తరువాత పుట్టే పిల్లలకు ఆర్హెచ్ ప్లస్ అవుతున్నట్లయితే తల్లిలో ప్రతిదేహాల పరిమాణం పెరుగుతూ పోతుంది. ఈ ప్రతిదేహాలు రక్తం ద్వారా బిడ్డకు చేరినట్లయితే వాళ్ళు తీవ్రమైన రక్తహీనకు గురవుతారు. కొన్నిసార్లు గర్భస్రావం, కొన్నిసార్లు ప్రాణాపాయం కూడా జరగవచ్చు. ఇలాంటి సందర్భాలలో ప్రతిరక్షకాలు లేకుండా శిశువుల మొత్తం రక్త మార్పిడి చేయాల్సి ఉంటుంది. ఆర్హెచ్ కారకం కలిగిన మొదటి శిశువు పుట్టగానే ప్రత్యేకమైనటువంటి సూది మందు ఇవ్వడం ద్వారా తరువాత పుట్టే పిల్లలకు హాని జరగకుండా వైద్య సదుపాయాలు అందుబాటులోకి వచ్చాయి. అంటే ఈ R H plus and R H minus మధ్యలో ఉండేటటువంటి పిల్లల్లో ఎప్పుడైతే అంటే ఒకవేళ తల్లి గర్భం ధరించేటప్పుడు తల్లికి కానీ ఆర్హెచ్ ప్లస్ ఉంటూ బిడ్డ కానీ ఆర్హెచ్ మైనస్ ఉన్నట్లయితే ఎప్పుడు కూడా తల్లి రక్తం అనేది బిడ్డలోకి ప్ర ప్రవేశించడం వల్ల వాటి మధ్యన ప్రతిచర్య జరిగి బిడ్డ చనిపోవడానికి లేదా రక్తస్రావానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో ఏం చేస్తారంటే బిడ్డలో ఉండే మొత్తాన్ని రక్తాన్ని మార్పిడి చేయాల్సి ఉంటుంది. అయితే మొదటిసారి కాన్పు అయిన తర్వాత రెండోసారి వచ్చేటప్పటికి ఈ సమస్య అనేది ఒక ఇంజెక్షన్ ద్వారా మనమైతే సవరించవచ్చు. ఇక తలసేమియా. తలసేమియా అనేది వంశపారంగా పర్యంగా వచ్చేటటువంటి రక్త సంబంధ వ్యాధి. ఎర్ర రక్త కణాలు హిమోగ్లోబిన్ లోపించి రక్తహీనత దారితీస్తుంది. తలసేమియాలో మనకి ఏమొస్తుందంటే హిమోగ్లోబిన్లో కణాల్లో మనకి హిమోగ్లోబిన్ ఏదైతే మనకు ఉంటుందో అది రక్తంలో తగ్గడం వల్ల వాళ్ళకి ఈ వ్యాధి వస్తుంది. తలసేమియాతో బాధపడే వాళ్ళు ఆక్సిజన్ రవాణా చేసే హిమోగ్లోబిన్ తక్కువగా ఉత్పత్తి అవుతుంది. తలసేమియాతో బాధపడే వాళ్ళు హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది కాబట్టి ఆక్సిజన్ కూడాను అంతగా రవాణా చేయలేరు. ఈ వ్యాధి ఆల్ఫా మరియు బీటా అనే రెండు కారకాలు ఉంటాయి. హిమోగ్లోబిన్ ప్రోటీన్ వివిధ భాగాల్లో వచ్చే లోపాల వల్ల ఈ రెండు రకాల తలసేమియా వ్యాధులు వస్తాయి. తక్కువ స్థాయి తలసేమియా వ్యాధిగ్రస్తుల్లో రక్తహీనత, కాలేయం, పిత్తాశయం పరిమాణం పెరగడం, వ్యాధి నిరోధక శక్తి తగ్గడం మొదలైన నెమ్మదిగా ఉంటుంది. ఎముకలు సన్నబడి పెలుసులుగా మారడం, గుండెపోటు మొదలైనవి లక్షణాలు ఈ వ్యాధి సోకిన వారికి కనిపిస్తుంటాయి. అయితే తలసేమియా అనేది మనకి ప్రోటీన్ లోపం వల్ల వచ్చేటటువంటి ఒక వ్యాధిగా మనమైతే చెప్తాము. ఇక తలసేమియాకు కొన్ని వాస్తవాలు చూసుకున్నట్లయితే ఇది ఒక తీవ్రమైన వంశపారంపర్య రక్త సంబంధ వ్యాధి. ప్రపంచ జనాభాలో నాలుగు పాయింట్ ఐదు శాతం అంటే రెండు వందల యాభై మిలియన్లు అంటే ఇరవై ఐదు లక్షల మందికి సారీ రెండు వందల అంటే రెండు కోట్ల యాభై లక్షల మందికి తలసేమియా మైనర్ వ్యాధితో బాధపడుతున్నారు. Four point five percent or two fifty millions అండి. మూడు పాయింట్ ఐదు మిలియన్ల భారతీయులు ఈ వ్యాధి కలిగించే అసాధారణ జన్యువులను కలిగిన వాహకాలుగా ఉన్నారు. అంటే మన దేశంలో కూడా అంటే ఇది ఒక వంశపారంపర్యంగా వచ్చేటటువంటి వ్యాధి, జెనెటిక్ డిజార్డర్ అని చెప్తాము. ఇది రక్త సంబంధ అయితే రక్త సంబంధ వ్యాధి కాబట్టి ఒకళ్ళ తల్లి నుండి బిడ్డకు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఇలా మన దేశంలో ఈ వీటి కార అంటే వీటి జన్యువులు కలిగినటువంటి వ్యక్తులు సుమారుగా మూడు పాయింట్ ఐదు మిలియన్లు అంటే ముప్పై ఐదు లక్షల మంది అని చెప్పొచ్చు. ప్రపంచంలో ప్రతి సంవత్సరం లక్ష మంది శిశువులు తలసేమియా మేజర్తో జన్మిస్తూ ఉన్నారని అంచనా. ఇది మైనర్ గురించి మనం చెప్పుకున్నాం, ఇప్పుడు మేజర్ అనేది ప్రపంచంలో ప్రతి సంవత్సరం కూడా ఒక లక్ష మంది పిల్లలు ఈ తలసేమియా మేజర్తో జన్మిస్తున్నారు. మన దేశంలో ప్రతి సంవత్సరం పది నుండి పన్నెండు వేల మంది ఈ మంది పిల్లలు ఈ వ్యాధితో జన్మిస్తున్నారు. అంటే తలసేమియా మేజర్తో మన దేశంలో ప్రతి సంవత్సరం కూడా పది నుండి పన్నెండు వేల మంది జన్మిస్తున్నారనమాట. తలసేమియా వ్యాధిగ్రస్తుల జీవితకాలం పెంచాలంటే రక్త మార్పిడి, విలువైన మందులు అవసరం. అంటే వాళ్ళు ఉండేటట్టు రక్తాన్ని తీ పూర్తిగా మార్చాల్సిన అవసరం ఉంటుంది. వివాహం, గర్భధారణకు ముందు, శిశుజననం తరువాత పరీక్షలు చేయించుకోవడం, అవగాహన కల్పించడం వల్ల ఈ వ్యాధిని నివారించవచ్చు. అందుకే తల్లి గర్భం ధరించిన వెంటనే ఐదవ నెలలో మనకి ప్రభుత్వం వారు తప్పనిసరిగా ఈ రక్త పరీక్షలను కూడా చేయించుకోమంటారు. పెలుసులు బారిన ఎముకలు తొందరగా వ్యాధులకు గురి కావడం వంటి లక్షణాలు మొదటి ఏడాదిలోనే గుర్తించినట్లయితే తలసేమియా మేజర్ని తగ్గించడం తేలికవుతుంది. అంటే పిల్లలు పుట్టిన తర్వాత మనం ఈజీగా గుర్తించాల్సిన లక్షణాలు ఏంటంటే, ఒకటి పెలుసులుగా ఎముకలు ఉంటాయి, మెత్తగా ఉంటాయి. అలాగే తొందరగా వ్యాధులకు గురి అవుతుంటారు. అలాగే సంవత్సరంలో గుర్తించినట్లయితే వాటిని మందుల ద్వారా నివారించవచ్చు. మొదటి సంవత్సరంలోనే శిశువులో హిమోగ్లోబిన్ స్థాయిని, పెరుగుదలను జాగ్రత్తగా గమనిస్తుండాలి. హిమోగ్లోబిన్ పరిమాణం డెబ్బై శాతం కన్నా తగ్గినప్పుడు పిల్లల్లో పెరుగుదల లోపిస్తుంది. వారు క్రమం తప్పకుండా రక్త మార్పిడి చికిత్స చేయించుకోవాల్సి ఉంటుంది. అంటే డయాలసిస్ అనేది చేస్తూ ఉండాలి. ప్రపంచ ఆరోగ్య సమస్యల లెక్కల ప్రకారం హిమోగ్లోబిన్ స్థాయి అనేది మనకు నూట పదిహేను నుండి నూట ఇరవై గ్రాములు పర్ లీటర్గా ఉండాలి. అంటే మనం సాధారణంగా డాక్టర్ల దగ్గరికి వెళ్ళినట్లయితే దీన్ని మనకు చెప్తారు, పాయింట్స్ చెప్తారనమాట. హండ్రెడ్కి తీసుకొని హండ్రెడ్లో అంటే ఒక లీటర్కి మనం చెప్పాం కాబట్టి నూట పదిహేను, హండ్రెడ్కి తీసుకున్నట్లయితే eleven point five and twelve point zero మధ్యలో ఉండాలి. ప్రతి మూడు నాలుగు వారాలకు ఒకసారి గాఢత కలిగిన ఎర్ర రక్త కణాలను ప్రవేశపెట్టడం ద్వారా దీనికి చికిత్స అయితే ఇస్తాము. మూల కణాల మార్పిడి ద్వారా తలసేమియా మేజర్ వ్యాధిని నయం చేయవచ్చు. ఈ వ్యాధితో బాధపడుతున్న పిల్లలకు వారి కణజాలాలకు సమానమైనటువంటి కణజాలం కలిగిన వారి సోదర సోదరి నుండి సేకరించి ఎముకల మధ్యలో ఉండే ఎర్ర రక్త కణాల మూల కణాలను మార్పిడి ద్వారా చికిత్స చేయవచ్చు. అంటే ఎముకల మధ్యలో ఉండేటటువంటి ఎర్ర రక్త కణాలను ఉత్పత్తి చేసేటటువంటి కణజాలాన్ని చికిత్స చేయడం ద్వారా మనం ఏం చేయొచ్చు అంటే ఈ వ్యాధిని అయితే నివారించవచ్చు. ఇవి మనకు ఉండేటటువంటి అనుబంధ మరి విషయాంశాలు. ఇది మనకి పాఠ్యపుస్తకం వెనకాలైతే ఉంటాయి. దీంతో మనకి రక్త ప్రసరణ వ్యవస్థ పూర్తయింది. ఈ మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మా వీడియోస్ని మీ స్నేహితులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you very much.